జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. శ్రీ క్రోధినామ సంవత్సరం కర్కాటక రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. కర్కాటక రాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజ్యపూజ్యం 6, అవమానం 6. ఇక ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి గోచార పరిస్థితుల్ని సమన్వయం చేసుకుంటే అందరికీ ఉన్నటువంటి ఆలోచన అష్టమ శని ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి కదా. వాస్తవమే. గోచారవశాత్తు ఉన్నటువంటి అష్టమ శని, రాహుకేతు సంబంధమైనటువంటి స్థితిగతులు ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశించేటువంటి అవకాశం ఉంది. వీటిలో ప్రధానంగా దైనందిన జీవితంలో ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఏర్పడుతున్న ఇబ్బంది కారణంగా మీ వృత్తి, ఉద్యోగ, వ్యవహార సంబంధమైన విషయాల్ని సరిగ్గా చేయలేకపోతుంటారు. దీనికి కారణాలు అర్థమవు, ఎందుకు ఈ విధంగా అవుతుందో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత అంతా బాగుందని మనం అనుకోవటమే తప్ప ఏదో తెలియని మానసిక సంఘర్షణ మీ మనసు నిండా ఉంటుంది. దీనికి కారణాలు అర్థమవ్వక ఏం చేయాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి స్థితిగతిగా మనం చూడొచ్చు. గతంలో జరిగినటువంటి ఒక చిన్న పొరపాటు కారణంగా జీవితంలో ఎన్నో రకాలైనటువంటి మానసికమైనటువంటి సంఘర్షణలు మీరు పడుతూ ఉంటారు. మీ గర్భవాసాన జనించిన సంతతి వాళ్లకు సంబంధించిన భవిష్యత్తు కోసం మీరు తీవ్రంగా శ్రమించాల్సి వస్తుంది. ఏదో కారణంగా వాళ్ళు క్రమశిక్షణతో లేకపోవటం, వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జీవితంలో ఏవైనా కొన్ని ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు రావటం, ఇది మానసికమైనటువంటి సంఘర్షణకి కారణమయ్యేటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ దైనందిన జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా మొండితనంతో కూడినటువంటి పోరాటాన్ని మీరు చేస్తారు. తత్కారణంగా మిమ్మల్ని నమ్మినటువంటి వాళ్ళని, మీ వర్గాన్ని చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతుల్లో ఉంచగలిగినటువంటి ప్రయత్నాన్ని అయితే తప్పకుండా చేయగలిగినటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అష్టమ శని ప్రభావమే కాదు, తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడ ఇవన్నీ ఎక్కువైనటువంటి కారణంగా శత్రువులు కుట్ర చేసి మరీ మీకు సంబంధించిన ఆర్థికపరమైన అంశాలు ఏ రకంగా మీరు ఆర్థికంగా పరిపుష్టి పొందారో, గతానికి సంబంధించిన ఎన్నో విషయాల్ని వాటన్నిటి గురించి ఆలోచన చేసి మిమ్మల్ని తీవ్రంగా ఇబ్బందులకు గురి చేసేటువంటి ప్రయత్నాన్ని చేస్తారు. ఏది ఏమైనప్పటికీ ఎటువంటి ఇబ్బంది వచ్చినా, శత్రువు మిమ్మల్ని ఎంత కష్టపెడుతూ ఉన్నప్పటికీ కూడా ఏ మాత్రం కూడా శత్రువుకి లొంగకుండా మీ ప్రయత్నాన్ని మీరు చేస్తూ సమయస్ఫూర్తితో వచ్చినటువంటి ప్రతి కష్టాన్ని కూడా తట్టుకొని నిలబడగలుగుతారు. ప్రత్యేకించి ఎంతో కాలంగా శత్రువుల నుంచి ఉన్నటువంటి ఈ ఆపదల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవటమే కాదు, ప్రతీకారేచ్ఛతో రగిలిపోతున్న మీకు ఒక గొప్ప అవకాశం వస్తుంది. శత్రువుల మీద ఆధిపత్యాన్ని చలాయిస్తారు. అధికారయుక్తమైనటువంటి స్థాయిలోకి మళ్ళీ వచ్చేటువంటి అవకాశం ఉంది. మీ గర్భవాసాన జనించిన సంతతి వారికి సంబంధించిన ఒక ముఖ్యమైన విషయం, వాళ్ళకు సంబంధించిన భవిష్యత్తుకు సంబంధించిన అంశం మీకు ఆందోళన కలిగించవచ్చు. ఈ ఆందోళన కారణంగా పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారనుకున్నాం, అంతా బాగుందనుకుంటున్నటువంటి సందర్భంలో వస్తున్నటువంటి ఇబ్బందులను చూసి మానసికమైనటువంటి సంఘర్షణని మీరు పొందుతారు. ఇది తీవ్రమైనటువంటి మానసికమైనటువంటి వ్యధకి కారణమయ్యేటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ మిశ్రమమైనటువంటి ఫలితాల్లో కూడా చాలా వరకు సానుకూలవంతమైన ఫలితాలే ఉన్నాయి. తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. విద్యా సంబంధమైనటువంటి పరిస్థితులు, పరీక్షా సంబంధమైనటువంటివి, ఎంతో కాలంగా పూర్తి కానటువంటి పనుల్ని పూర్తి చేసే అవకాశం ఉంది. మీ మీద ఉన్నటువంటి నమ్మకాన్ని మళ్ళీ మీరు నిలబెట్టుకోగలుగుతారు. అయితే న్యాయపరమైన అంశాలు, చట్టపరమైనటువంటి పరిస్థితుల్లో కొన్ని సమస్యలు, ఇబ్బందులు పొంచి ఉన్నటువంటి విషయాన్ని మాత్రం మీరు గుర్తెరిగి ప్రవర్తించవలసింది. ఏది ఏమైనా కాలభైరవ స్వామి వారి యొక్క రక్షని మెడలో ధరింపజేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. తాంత్రిక విధానంలో జమ్మి చెట్టు కొమ్మలు, నువ్వుల నూనె, నువ్వులు కలిపినటువంటి మిశ్రమాన్ని హవనంగా ఉపయోగిస్తూ తాంత్రిక విధానంలో శని పాశుపతం అనేటువంటి హవనాన్ని జరిపించగలిగితే యోగదాయకమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. భగవంతుడి యొక్క అనుగ్రహ చేత జీవన గమనంలో ఉన్నతమైనటువంటి స్థితిగతులకు వెళ్ళగలుగుతారు. ఉన్నటువంటి ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తొలగిపోయి భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత యోగదాయకమైనటువంటి ఫలితాలను మీరు పొందుతారు. ఇబ్బందులు ఏవైనా ఉంటే కనుక తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. నిరుద్యోగులకి, వివాహం కానటువంటి వాళ్ళకి యోగదాయకమైనటువంటి సందర్భం. ఏది ఏమైనా మీ భావోద్వేగాల్ని గనక మీరు నియంత్రణ చేసుకోగలిగితే తప్పనిసరిగా 100కు 100% విజయాన్ని సాధించగలుగుతారు. యోగదాయకమైనటువంటి ఫలితాన్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం ఉంది. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.